తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లోని ఓ కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చందుర్తి మండలంలోని సనుగుల గ్రామానికి చెందిన గంగిపెల్లి చిరంజీవి అనే వ్యక్తికి వేములవాడ పట్టణానికి చెందిన TRK ట్రస్ట్ ఆపన్న హస్తం అందించి ఆర్థికంగా సహకరించింది. అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లోని ఓ కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చందుర్తి మండలంలోని సనుగుల గ్రామానికి చెందిన గంగిపెల్లి చిరంజీవి అనే వ్యక్తికి వేములవాడ TRK ట్రస్ట్ ఆపన్న హస్తాన్ని అందించింది. అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సహాయం కోసం ఎదురుచూస్తున్న నిస్సహాయ యువకుడికి TRK ట్రస్ట్ చేయూతనందించింది. చందుర్తి మండలం సనుగుల గ్రామానికి చెందిన గంగిపెల్లి చిరంజీవి అనే వ్యక్తి వృత్తిరీత్యా సెలూన్ షాపులో పనిచేస్తూ జీవనాన్ని గడుపుతున్నాడు. కాగా ఈ క్రమంలో విధి వక్రీకరించి అనారోగ్యం రూపంలో పేగుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతూ వైద్యులను సంప్రదించగా ఇన్ఫెక్షన్ ఎక్కువైందని ఆపరేషన్ చేయించాలని, దానికి 2 లక్షల రూపాయల వరకు ఖర్చవుతుందని తెలిపారు. కాగా ఈ విషయాన్ని TRK ట్రస్ట్ టీం ద్వారా తెలుసుకున్న చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు తోట రామ్ కుమార్, డైరెక్టర్ మొట్టల మహేష్ కుమార్లు స్పందించి చేయూతనందించారు. ఎంక్వైరీ టీం సభ్యులు సంతోష్తో పాటు రాకేష్, కార్తీక్లు మాట్లాడుతూ ఆపరేషన్ వైద్య ఖర్చుల కోసం ఎదురుచూస్తున్న చిరంజీవికి ట్రస్ట్ తరఫున సహాయం అందించాలని తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ లింగంపల్లి కరుణాకర్ మాట్లాడుతూ ట్రస్టుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇక్కడికి పంపించడం జరిగింది. తనకు సహాయం అందించడానికి ఒక ప్రధాన ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. తక్షణ ఆర్థిక సహాయం కూడా ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి వాళ్ళ పేరెంట్స్ కూడా అందజేస్తున్నాము.
సనుగుల గ్రామానికి సంబంధించినటువంటి గంగిపల్లి చిరంజీవి 29 సంవత్సరాలు, అతని పేగుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నందున TRK ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు తోటరామ్ కుమార్ గారితో మాట్లాడి, అదేవిధంగా ముట్టల మహేష్ డైరెక్టర్ గారితో మాట్లాడిన వెంటనే తక్షణ ఆర్థిక సాయం కింద 5,000 రూపాయలను పంపించడం జరిగింది. ఈ పంపించినందుకు తోటరామ్ కుమార్ గారికి, అదేవిధంగా TRK ట్రస్ట్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాతలు ఇంకెవరైనా ఉంటే ముందుకు వచ్చి సహకరించవాలని మనవి చేసుకుంటూ కోరుకుంటున్నాం.
నా ఇంకెవరన్నా దాతలు ఉంటే కొంచెం సాయం చేయగలరని, మా తమ్మునికి కొంచెం సాయం చేసి ఆదుకోగలరని కోరుతున్నాను. TRK ట్రస్ట్ నుండి తోట రామ్ కుమార్ గారికి నమస్కారములు. మాకు తక్షణ సాయం కింద అందజేసినందుకు ఆయనకు ధన్యవాదాలు.